మనల్ని ప్రతి ఒక్కరు ఆర్ట్ టచ్ చేస్తుంది ఈ ఫిలిం. ఇక్కడ ఎందుకంటే ఆర్ట్ టచ్ చేస్తుంది అంటే ఎక్కడ బోర్ అనేది సీన్స్ అనేది కనిపించదు. ప్రభాస్ గారిని ఎలా చూస్తామో అలా చూస్తాము. ఇక్కడ అంత పెద్ద ఏజ్లో ఉన్నటువంటి అమితాబ్ బచ్చన్ గారిని కూడా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఓన్ చేసుకుంటారు. అమితాబ్ బచ్చన్ గారికి ఆ ఏజ్కి అసలు ఇది అనిపించదు. అంత అటువంటి అమితాబ్ బచ్చన్ గారి చేత కూడా ఈ క్యారెక్టర్ చేయించడం అంటే చాలా వండర్ఫుల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తమిళ్లో కమల్ హాసన్ గారు ఎంత తక్కువ కాదు.
కమల్ హాసన్
ఎందుకంటే కొంతమందికి తెలియక కొంతమంది ఏదో అనుకుంటున్నారు కమల్ హాసన్ గారు అనుకుంటున్నారు. కమల్ హాసన్ గారు భూతకాలంలో ఉన్నారు. ఆయనకి 3 కాలాలు ఉన్నాయి మనకి. భూతకాలం, భవిష్యత్తు కాలం, ఈయన 3 కాలాలు ఉన్నాయి మనకి. ఈ కాలాలన్నింటినీ ఆధారంగా చేసుకుని ఈ చిత్రంలో ఉంది. యుగాలన్నీ కాలాల్ని అన్నింటినీ కలగలిపినటువంటి తీసిన సినిమే కల్కి. ఇక్కడ ఏంటంటే మన మానవ నిర్మితమైనప్పటి నుంచి ఇప్పుడు వరకు ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది బాగా క్యాచ్ చేశారు అశ్విని గారు. మనకి తెలుగు ఇండస్ట్రీ మొత్తం కూడా ఏకమయ్యి ఆరో రాజమౌళి గారు మన ఆస్కర్ దాకా తీసుకెళ్తే ఇంగ్లీష్లో మన జెండాని బాతినటువంటి ఘనత అశ్విని గారిని చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రభాస్ గారిని తన హీరోయిజాన్ని చూపించడమే కాకుండా అంత పెద్ద అమితాబ్ బచ్చన్ గారిని ఏ రేంజ్లో చూపించాలో ఆయనకి సత్తా చాటినటువంటి ఒక మంచి నాడి పట్టుకొని మన అమితాబ్ బచ్చన్ గారిని చూపించారు. కల్కిలో ఉన్నటువంటి మెయిన్ అంశం పెద్ద పెద్ద దీపికా పదుకొణె కానీ ఇంకా పెద్ద పెద్ద ఆర్టిస్టులు కానీ, అదే అవతార్లో కూడా చూసినటువంటి అంశం అదే. మన అవతార్లో కూడా కొత్త ప్రపంచాన్ని చూసాము. ఇక్కడ మనకి మనం నిర్మించుకున్నటువంటి కొత్త ప్రపంచాన్ని ఇక్కడ కల్కిలో చూస్తాం. రాబోయే రోజుల్లో గాలిలో ఎగిరేటువంటి కార్లు వస్తాయని మనం ఒక మెసేజ్ విన్నాము. గతంలో ఎన్నో టీవీలో కూడా చూసినటువంటి అంశాలు ఉన్నాయి. దానికి ఆధారంగా నిర్మించారు బుజ్జి. ఎందుకంటే భవిష్యత్ కాలంలో ఎటువంటి భవిష్యత్ కాలంలో ఆధారంగా బుజ్జి నిర్మించారు. భూతకాలంలో ఉన్నటువంటి కమల్ హాసన్ గారిని ఎటువంటి మళ్ళా మానవ మనుగడలోకి ఎలా తీసుకొచ్చారో లాస్ట్లో ఎలివేట్ చేశారు. దైవ నిర్ణయంలో తీసుకున్నటువంటి శివనామ స్మరణ కానీ ఇవన్నీ కూడా అమితాబ్ బచ్చన్ గారు చేపించారు. సో టోటల్గా మాత్రం మూవీ వండర్ఫుల్ అని చెప్పుకోవచ్చు. ఈ అమితాబ్ బచ్చన్ గారు ఇక్కడ చాలా హైలైట్ అని చెప్పుకోవచ్చు. మూవీ మాత్రం బ్లాక్ బస్టర్, ఇందులో సందేహం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి హిందీలో బాగా ఆడేటువంటి అంశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆర్జీవీ ఎన్టీ గారు, రాజమౌళి గారు కానీ, రాజమౌళి గారు ఒక షాట్లో చాలా అద్భుతంగా క్రాస్ చేస్తారు, డ్రైవింగ్లో కనిపిస్తారు.
ఆర్జీవి ఎంట్రీ ఎలా ఉంది?
రాజమౌళి గారు కూడా ఆయన ఏ పాయింట్లో రివీల్ చేశారో ఆ పాయింట్లో రివీల్ చేశారు. ఎక్కడ బోరింగ్గా లేదు, గూస్ బంప్స్ వస్తాయి అనమాట ప్రతి ఒక్క ఆడియన్స్ కూడా. సో ప్రతి ఒక్కరు కూడా సంతోషపడతారు.
మీరు 10కి 10 ఎన్ని మార్కులు ఇస్తారు?
నా రేటింగే బ్లాక్ బస్టర్ అండి.
బ్లాక్ బస్టర్. సో రేటింగ్ అంటే నంబర్లు ఏమి ఉండవు.
నేను అది నెంబర్లే ఉండవు, ఒకటే బ్లాక్ బస్టర్ హిట్ అంతే.
Right, thank you master.
Thank you.